అందరికీ నమస్కారాలు. నేను మీ PADULLAPARTHI SIVA. వాలి యొక్క బలపరాక్రమాల్ని వాల్మీకి మహర్షి కిష్కింధాకాండలో బహురమ్యంగా వర్ణించారు. అది కూడా ఎవరి చేత చెప్పించారు? ఆయన యొక్క అతని వాలి యొక్క బలపరాక్రమాల్ని తన సోదరుడు తోడబుట్టిన వాడి చేతే, తోబుట్టు చేతే చెప్పించారు. రామచంద్రమూర్తికి చెప్పించారు. ఎవరెవరికో కాదు. వాలి ఎంత బలపరాక్రమవంతుడో రామచంద్రమూర్తికి సుగ్రీవుని ద్వారానే చెప్పించారు. వాలి యొక్క బలపరాక్రమాల్ని చెప్పడానికి చెబుతూ వాలి ఋష్యమూక పర్వతానికి ఎందుకు రాడో చెబుతూ అంతర్లీనంగా బలపరాక్రమాన్ని తెలియజేశారు. ఇకపోతే ఋష్యమూక పర్వతానికి కదా లో కదా ఉంటున్నారు. ఈ ఋష్యమూక పర్వతం మీద మీరు ఋష్యమూక పర్వతం దగ్గర ఉంటున్నారు కదా, ఈ ఋష్యమూక అని మాటల సందర్భంలో రామలక్ష్మణులతోటి చెలిమి అయిన తర్వాత హనుమంతుడు చెలిమి చేసిన తర్వాత వారికి అలా ఋష్యమూక పర్వతం దగ్గరికి వెళుతూ వెళుతూ ఋష్యమూక పర్వతాన్ని దగ్గరికి వెళుతూ ఉంటే అక్కడ ఒక కళేబరం కనబడుతుంది. అది దుందుభి అనేటటువంటి మాయావి యొక్క సోదరుడైనటువంటి రాక్షసుడి యొక్క కళేబరం. అది అక్కడ ఉండడమే వాలి యొక్క బలపరాక్రమాన్ని తెలియజేసే ఘట్టం. చాలా కాలం పూర్వం వాలి సుగ్రీవులు ఇరువురు కూడా స్నేహపూర్వకంగానే ఉన్నప్పుడు వాలి సుగ్రీవులిద్దరూ అన్నదమ్ములుగా కిష్కింధాపట్టణాన్ని ఏలుతున్న సందర్భంలో ఒకానొక సందర్భంలో దుందుభి అనేటటువంటి వాడు మయుడి యొక్క కుమారుడు, మాయావి యొక్క సోదరుడు అవుతాడు. మయుడికి మాయావి దుందుభి అనేటటువంటి వారు ఇద్దరు సోదరులు అని చెప్పి ఉత్తరాఖండ్లో వాల్మీకి మహర్షి చెప్పబడుతుంది. అయితే ఈ దుందుభి వరప్రభావం చేత బలపరాక్రమాలతోటి ఏకంగా సముద్రుడి వద్దకే వెళ్ళి సముద్రుడినే యుద్ధాతిథ్యం అంటాడు, యుద్ధానికి ఆహ్వానిస్తాడు. అప్పటి సందర్భాన్ని బట్టి అప్రస్తుతం కాబట్టి సముద్రుడు ఏమంటాడంటే, నేను నీతో యుద్ధం చేయలేనయ్యా, యుద్ధానికైనా కయ్యానికైనా వియ్యానికైనా సమవుజ్జీలు ఉంటారంటారు. సమశీల శృతయుతులకు సమధనవంతులకు సమసుచారిత్రులకు సమలో సఖ్యము వివాహము అగుగా కగున రెండు నసమానులకు. అసమానమైనటువంటి సమానం కానటువంటి వారికి నీవేమో అత్యంత బలవంతుడివి, నీతో యుద్ధం చేయడానికి నా యొక్క బలం సరిపోదు, కాబట్టి యుద్ధానికి రానన్నటువంటి వారితో యుద్ధం చేయడం సమంజసం కాదు కదా, ధర్మం కాదు కదా అని ధర్మాన్ని హితబోధ చేసి బుజ్జగిస్తాడు. అయితే దుందుభి చాలా కోపంగా ఉండి, అయితే నేను మీతో యుద్ధం చేయకపోయినా నేను ఇంకొక యుద్ధం చేయడానికి నాతో సరితూగలిగినటువంటి, నాతో సమానమైనటువంటి బలపరాక్రమాలు ఉన్నటువంటి వారిని మీరు తెలియజేస్తే నేను అక్కడికి వెళ్ళి అతనితో యుద్ధం చేస్తాను అంటే, అయితే హిమవత్ పర్వతంలో హిమవంతుడు ఉన్నాడయ్యా, చాలా బలపరాక్రమాలు ఉన్నటువంటి వాడు, కాబట్టి నీవు హిమవత్ పర్వతానికి వెళ్ళినట్లయితే అక్కడేమైనా నీ యొక్క భుజాస్పాలనాన్ని, భుజబలానికి తగినటువంటి పరీక్షకి నీకు సరిపోతుంది అని చెప్పి అప్పటికి సముద్రుడు తప్పించుకుంటాడు. ఈయన ఒక్క ఎదుటిలో దుందుభి వరప్రభావం చేత మాయారూపధారుడు కూడా కాబట్టి మాయారూపంలో హిమవత్ పర్వత శిఖరం మీదకు వెళ్ళి అక్కడ హిమవత్ పర్వతం మీద ఉన్నటువంటి మంచు శిలలను శిలోచ్చయాన్ని ఒక పిడికిడితో తీసుకుని, ఒక గుప్పిడితో తీసుకుని దాంతో ఆ పర్వతం మీద జల్లేస్తాడు. పర్వతం అంతా కూడా విపరీతమైనటువంటి శబ్దాలతోటి పర్వతం మీద ఏదో ఒక గందరగోళం జరుగుతోందని చెప్పి పర్వత సానువుల మీదకు వచ్చి హిమవంతుడు మానవ రూపంలో వచ్చి చూసేసరికి, ఎవరయ్యా నువ్వు ఏంటి అంటే, నన్ను దుందుభి అంటారు, నేను నీతో యుద్ధం చేయడానికి వచ్చాను, నాకు యుద్ధాతిథ్యాన్ని ఇవ్వవలసినది అని అడుగుతాడు. అప్పుడు ఆయన అంటారు, హిమవంతుడు అంటాడు, హిమవత్ పర్వతం అంటారు, ఈ హిమవత్ పర్వతం మీద ఋషులు మునులు అనేక మంది ఉన్నారు, వారందరూ కూడా తపోసంపన్నులు, తపఃప్రభావంతో ఉంటారు. నా యొక్క ఈ సెలయేళ్ళయందు, ఈ వృక్ష సముచ్చయములందు వారు జీవిస్తూ ఉంటారు. ఇటువంటి అందుచేత ఆ కారణంగా నేను అసలు యుద్ధాన్నే మర్చిపోయాను. తపోబలాన్ని, తపస్సుని, ఆధ్యాత్మిక భావంతో జీవిస్తూ ఉన్నటువంటి వాడిని కాబట్టి నేను నా యుద్ధమే చేయడానికి రానటువంటి వాడిని, యుద్ధాన్ని మర్చిపోయినటువంటి నాతోటి నువ్వేం యుద్ధం చేస్తావు అంటే, అయితే నీ కాకపోతే నీకు నీ ఆనందానికి అవధులు లేవు కాబట్టి యుద్ధం చేయాలనే కుతూహలానికి నేను ఒక పేరు చెప్తాను అని చెప్పి కోపంతో, లోపల కోపంతో ఉన్నప్పటికీ మా హిమవంతుడు ఒక వాలి అనేటటువంటి వాడున్నాడు, కిష్కిందా పట్టణానికి వెళ్ళి నీవు అతనితో కనుక యుద్ధం చేసినట్లయితే నీ భుజబలానికి, నీకు నీ యొక్క శరీరానికి నీ యొక్క ఆనందం కలుగుతుంది అని చెప్పేసరికి అక్కడి నుంచి ఆయన అక్కడి నుంచి ఒక్క ఉదుటున ఈ కిష్కింధాపట్టణ ముఖద్వారం వద్దకు వచ్చి ద్వారం మీదకి వెళ్ళి ద్వారం మీదకు వచ్చి ఒక పెద్ద అరుపు అరుస్తాడు. అది ఎలాగా? మాహిష రూపంలో, మహిష ఒక పెద్ద ఎద్దువలే మారిపోయి మహిష రూపంతో ఆ మాయా రాక్షసుడు కదా దుందుభి, అంచేత ఆ దుందుభి ధ్వని చేస్తాడు. ఆ రాత్రి ఆయన వాలి ఆ సందర్భంలో స్త్రీలతో రమిస్తూ ఉన్నారు, మద్యాన్ని సేవిస్తూ ఉన్నాడు. అటువంటి సందర్భంలో ఎవరా వచ్చారని చూసేసరికి ఇక్కడ ఈ దుందుభి తన యొక్క కొమ్ములతోటి నేలను ఉల్లేఖిస్తోంది, అంటే గీస్తోంది. నేలను కొమ్ములతోటి తన యొక్క కొమ్ములతోటి డెక్కలతోటి ఆ నేలను గీచడము, అక్కడ ఉన్నటువంటి వృక్షాలన్నింటినీ కూడా తన యొక్క నూపురంతో ఆ పుర్రుతోటి కూలగొట్టడము, అరవడము, పెద్ద పెద్ద అరుపులు అరవడము కూడా చేస్తూ యుద్ధానికి పిలుస్తోంది. అప్పుడు ఒక్కసారిగా ఒక్క ఉదుటున అవన్నింటినీ పక్కన పెట్టి వాలి భవనం మించి శిలాభ తన యొక్క భవనం మించి చూస్తాడు. శయనాగార మందిరం మించి అంతఃపుర శిఖరం మించి అంతఃపుర శిఖరం మించి వచ్చినటువంటి వాడు ఎవడు అని చూస్తాడు. అతను దుందుభి అనేటటువంటి రాక్షసుడు బలవంతుడు అని గ్రహించి వాలి దుందుభితో చెప్తాడు, దుందుభి నువ్వెవరో నాకు తెలుసు, నువ్వు బలవంతుడివే, నేను అంగీకరించాను. సాధారణంగా నేను ఇతరుల యొక్క బలాన్ని అంగీకరించను, కానీ నువ్వు బలవంతుడివి అని నేను ఒప్పుకుంటున్నాను. అంత మాత్రం చేత నువ్వు నన్ను యుద్ధంలో గెలవలేవు, నన్ను నిగ్రహించలేవు. అనవసరంగా నీ ప్రాణాలని వదులుకోకు, నువ్వు మర్యాదగా వెనుదిరిగి వెళ్ళిపో అని ఒక హెచ్చరిక చేస్తాడు. ఈ దుందుభి సహజంగానే యుద్ధ ప్రేరేపితుడై ఉండడమే కాకుండా ఈ వాలి మీద వేరే ఒక చిన్న పగ కూడా ఉంది. ఒక స్త్రీ విషయంలో వాలికి దుందుభికి ఒక చిన్న తేడా వచ్చింది. అందుచేత ఎలాగైనా వాలిని సంహరించాలి అని తను తన యొక్క వరప్రభావాలతోటి వరంతో సంహరించాలనే వచ్చాడు. అందుచేత వెనుదిరిగి వెళ్తాడా? వెళ్ళిపోమంటే వాలి వెళ్ళలేదు. వెళ్ళకపోవడమే కాకుండా ఇంకా ఏం చెప్పాడు, చిన్న తాకీదు కూడా ఇచ్చాడు.
నువ్వు రాత్రి భాగంలో ఉన్నావు కదా, రాత్రి మద్యం సేవించున్నావు, నువ్వు మత్తులో ఉన్నావేమో, మత్తులో ఉండి మాట్లాడేవారితో యుద్ధం చేయకూడదు కదా, అది నీకు తెలుసు కదా. అలా చేయడం వల్ల భ్రూణహత్యా పాతకం కూడా చుట్టుకుంటుంది. అంతేకాదు నువ్వు స్త్రీలతో రమిస్తూ ఉన్నావు, స్త్రీ సంగమంలో ఉన్నటువంటి వ్యక్తిని చంపడం కూడా భ్రూణహత్యా పాపంతో సమానమని చెప్పి పెద్దలు చెప్తారు కదా. ఆ కారణంగా రాత్రి భాగము స్త్రీలతో కలిసి ఐకమత్యంతో ఆనందోత్సాహాలతో నీవు జీవిస్తూ ఉండడము, మద్యం సేవించి ఉండడము, ఇన్ని కారణాలతోటి నీకు ఉదయం వరకు గడువిస్తున్నాను. మామూలుగా అయితే నేను ఇప్పుడే యుద్ధంలో నిన్ను చంపుదును, కానీ నిన్ను చంపితే నాకు భ్రూణహత్యాపాతకం వస్తుంది. కాబట్టి నువ్వు తెల్లారే వరకు స్త్రీలతో ఆడుకుంటావో పాడుకుంటావో, నీ యొక్క ఉత్తర రాజుల్ని నీవు ఎవరిని నియమించుకుంటావో, నీ రాజ్యానికి ఎవరిని నియమించుకుంటావో తెల్లారే లోపల మంత్రాలు సామంతులతోటి మంత్రాంగాన్ని నెరుపుకో. మద్యాన్ని సేవిస్తావేమో సేవించు, స్త్రీలతో అనునయిస్తావేమో అనునయించు. ఎందుకంటే మళ్ళీ నీవు మళ్ళీ రేపు మరునాడు సూర్యోదయం అయితే నీవు జీవించి ఉండవు కదా. కాబట్టి రాజ్యరక్షణ కోసం నువ్వేవైనా చేసుకుందాం అనుకుంటే అటువంటివన్నింటినీ కూడా నీవు చేసుకో అని పెద్ద హెచ్చరిక చేస్తాడు. సహజంగానే వాలి మీదకి యుద్ధానికి వస్తే మామూలుగా చంపకుండా వదలడు. అలాంటిది చంపడానికి వచ్చి యుద్ధానికి రావడమే కాదు, యుద్ధంలో ఆంక్షలు విధించడము, గేలి చేయడము, అతనిని అవమానించడము, స్త్రీలతో ఉన్నావు కాబట్టి నిన్ను చంపకూడదని తనని తగ్గించడము, మద్యం సేవించి ఉన్నావు కాబట్టి ఇప్పుడు మత్తులో ఉన్నావు, మత్తులో ఉన్నవాడికి పూర్తి పరిజ్ఞానంతో ఉండవు కాబట్టి తూలుతూ త్రుళ్ళుతూ ఉంటావు కాబట్టి ఆ సమయంలో నేను నిన్ను చంపాను అనుకుంటావు, ఆ సమయంలో నువ్వు ఏమరపాటుగా ఉన్నావు కాబట్టి నేను నిన్ను చంపాను అనుకుంటావేమో. అలా అనుకుంటే నీవు అలా అనుకుంటే నాకు భ్రూణహత్యా పాతకం వస్తుంది, కాబట్టి నీకు తెల్లవారే వరకు గడువిస్తున్నాను అని చెప్పినటువంటి మాట ఉందే. తన దగ్గరికి వచ్చే ఛాలెంజ్ చేయడం అంటే తనతోటి తను వాళ్ళ దగ్గరికి యుద్ధానికి రావడమే ఒక గొప్ప, అతని మరణాన్ని తను చావును తాను తెచ్చుకోవడమే. అలాంటిది తన వద్దకు వచ్చి తనకే శుద్ధులు చెప్పి తన మీదే తనతోటి ఛాలెంజ్ చేసేడు అంటే తనతోటి యుద్ధానికి ఇన్ని రకాలైనటువంటి మాటలు మాట్లాడేటంటే ఊరుకుంటాడా? అప్పుడు వాళ్ళంటాడు, నువ్వు నాకు తెల్లారే కదా నన్ను చంపుతానన్నావు. వాలి యొక్క భావన కేవలం మహర్షి యొక్క మాటలు, ఇప్పటివరకు మహర్షి మాటలు, ఇది నా మాట. నువ్వు నాకు తెల్లారే వరకు కదా గడువు ఇచ్చావు, తెల్లారిన తర్వాత కదా నువ్వు చంపుతానన్నావు. నేను చెప్తున్నాను చూసుకో, నిన్ను తెల్లారే లోపల నేను ఇప్పుడు నేను చంపేస్తాను. నువ్వు నాకు తెల్లారిన తర్వాత కదా నువ్వు నన్ను చంపుతానని నాకు గడువిస్తున్నావు. నువ్వు యుద్ధమే కనుక నిజంగా చేయగలిగినటువంటి వీరుడు అయితే నువ్వు తెల్లారి వరకు జీవించుంటే చాలు నాతో యుద్ధానికి వచ్చి అని వెంటనే అప్పుడు చెప్తాడు. యుద్ధం చేసేటప్పుడు, వీరులతో యుద్ధం చేసేటప్పుడు వీరపానం అని ఉంటుంది. నేను వీరపానమే చేశాననుకో, అప్పుడు మద్యం తీసుకునే వస్తాం. స్త్రీలతో కూడా చివరిసారిగా సంగమించే వస్తాం. ఎందుకంటే యుద్ధంలో మరణిస్తే రాబోయేటటువంటి కుమారుడు వంశాంకురం ఇప్పుడే బీజం పడితే ఆ కుమారుడే శత్రువులను తిరిగి మమ్మల్ని సంహరించినటువంటి వారిని తిరిగి రాజ్య కైవసం చేయడానికి, తిరిగి శత్రు సంహారం చేయడానికి ఉపయోగపడుతుందని. కాబట్టి నేను ఇప్పుడు వీరపానమే చేశాను అనుకో, నేను వీరుడితో యుద్ధానికి వెళ్ళేటప్పుడు మద్యం తీసుకోవడం వీరపానం అవుతుంది. కాబట్టి నువ్వు అలా భావించు, నేను యుద్ధంలో నీ యుద్ధాన్ని నేను యుద్ధాతిథ్యం ఇస్తున్నాను, స్వీకరించు అని రావడం జరుగుతుంది. వచ్చి రావడంతో తన యొక్క పిడిగుద్దులతోటి, శిలలతోటి వృక్షాలను పెకలించి వృక్షాలతోటి మా దుందుభిని అనేక రకాలుగా ఆ యొక్క దుందుభి మహిష రూపంలో ఉన్నాడు కదా, ఆ యొక్క రెండు కొమ్ములను పట్టుకుని వంచి తన యొక్క పాద ఘట్టనములతోటి అనేక చెట్లను తోసి గిరగిర తిప్పుతూ తనని వంచి మూతిని నేలకు పెట్టి అనేక రకాలైనటువంటి చిత్రహింసలు చేసి పడగొడతాడు. ఆ యుద్ధంలో తెల్లవారే లోపల అతను చనిపోతాడు. ఇతను మామూలుగా అయితే సంహరించి విడిచిపెట్టినేమో ఎన్నో ఛాలెంజ్లు చేశాడు కదా, ఆ కారణంగా ఆ కోపంతో కోపం చల్లారక ఆ యొక్క మహిషాన్ని పట్టుకొని తేల్చి భుజస్కంధాల మీద తేల్చి గిర్రగిర్రా తిప్పుతూ ఒక విసిరివేస్తాడు. విసిరివేస్తే అది 100 యోజనముల దూరంలో పడుతుంది. అది ఆ యోజన ప్రమాణం దూరంలో పడుతుంది. పడినప్పుడు అది ఎక్కడ పడింది? మతంగ మహర్షి ఆశ్రమంలో పడింది ఈ దుందుభి యొక్క కళేబరం. మహిష రూపంలో ఉన్నటువంటి దుందుభి యొక్క కళేబరము అంత దూరం వెళ్ళి పడింది. సాధారణంగా మతంగ మహర్షి యొక్క ఆశ్రమము ఒక యోజన ప్రమాణం ఉంటుంది. చుట్టూ వృక్షములు, పర్ణశాల, నీళ్లు, జింకలతోటి, హవిస్సులతోటి, హవిర్భాగాలతోటి, హోమగుండములతోటి, వేద మంత్రోచ్చారణలతోటి, చీనాంబరములతోటి, మడివస్త్రములతోటి ఆ యొక్క మతంగ మహర్షి ఆశ్రమం ఎలా ఉంటుందంటే తన పుత్రుణ్ణి చూసుకున్నట్టుగా చూసుకుంటూ ఉంటాడు. మతంగ మహర్షి కొడుకుని ఎంత అందంగా చూసుకుంటామో, పుత్రోత్సాహము తండ్రికి కదూ. ఆ కారణంగా కొడుకుని ఎంత జాగ్రత్తగా అయితే చూసుకుంటారో ఎందుకంటే పుత్రాదిత్యేత్ పరాజయం, పుత్రుడి చేతిలో మాలో కూడా పరాజయం పొందాలనుకుంటాడు తనే. అంతేకాదు తన యొక్క ప్రతిబింబము, తన స్వరూపము, తన స్టాంపు కాబట్టి తనే అతను త్వమేవ అహం, అహం త్వమేవ, కొడుకే తండ్రి, తండ్రే కొడుకు కాబట్టి కొడుకుని చూసుకున్నాడు అంటే తనను తాను ఎలా చూసుకున్నాడో అలా పుత్రుడు వలె చూసుకున్నాడు అంటే తనను తాను ఎలా చూసుకుంటాడో ఆశ్రమాన్ని అలా చూసుకునేటటువంటి మతంగ మహర్షి ఆశ్రమంలో ఈ యొక్క మాయావి యొక్క రక్తం చుట్టూ అక్కడ ఆకాశ మార్గం నుంచి వెడుతూ వెడుతూ కదా పడుతుంది కిందన. ఆ పడేటప్పుడు కళేబరంలోంచి నెత్తుడి చుక్కలు, ఆ యొక్క దుందుభి యొక్క నెత్తుడి చుక్కలు మతంగ మహర్షి ఆశ్రమంలో పడ్డాయి. ఈ ఆశ్రమం ఎంతో పరమ పవిత్రమైనది. ఇక్కడికి ఈ నెత్తురు చిందించిన వాడు ఎవడు అని మతంగ మహర్షి చూస్తాడు. చూసి వచ్చేసరికి తన యొక్క ఎక్కడ ఏ విధంగా ఉంది అంటే ఇక్కడ ఒక చచ్చిపోయినటువంటి ఒక కళేబరం పడి ఉంది ఆశ్రమంలో. ఇది రాక్షసుడి యొక్క కళేబరం అవని, దుందుభి యొక్క కళేబరం అవనివ్వండి, ఏదవనివ్వండి, మతంగ మహర్షి ఆశ్రమము అపవిత్రమైంది. వెంటనే కోపిస్తారు మహర్షి. వెంటనే కోపించాడు మతంగ మహర్షి. ఈ నా యొక్క కుమారుడు వలె చూసుకుంటున్నటువంటి ఈ ఆశ్రమాల్లో ఎవరైతే నెత్తురు చిందించారో, ఎవరైతే ఇక్కడ ఈ యొక్క కళేబరాన్ని వేశారో వారు నా యొక్క ఆశ్రమంలోకి ప్రవేశించడానికి వీలు లేదు. అలా ప్రవేశించిన తర్వాత 24 గంటల్లో తను నెత్తురు కక్కుని చనిపోతాడు అని ఈ కార్యాన్ని చేసినటువంటి పని వాలి అని గ్రహించి, వాలి అని తెలిసి కూడా ఇటువంటి పని అప్రాచ్యపు పనిని చేయడం తప్పు కాబట్టి ఆయన శపించడం జరుగుతుంది. అంతేనా, ఆ కోపం ఆయనకు వచ్చినటువంటి కోపం అంతవరకు మామూలుగా అయితే పాపం చుట్టూ ఉన్నటువంటి వాలి యొక్క సైన్యంలో ఉన్నటువంటి మిగతా వానరాలన్నీ కూడా మతంగ మహర్షి ఆశ్రమంలోనే ఉన్నాయి. ఎందుకంటే ఆశ్రమం చక్కగా పుష్పాలతోటి ఫలాలతోటి మకరందాన్ని తేనె స్రవిస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి తేనెను త్రాగుతూ ఈ వానరములన్నీ కూడా ఈ యొక్క వాలి యొక్క సైన్యం అయినటువంటి వానర సైన్యం అంతా కూడా అక్కడ ఆశ్రమం చక్కగా ఉండడం చేత అక్కడ పళ్ళు తింటూ, అక్కడ కాయలు తింటూ, అక్కడ తేనె త్రాగుతూ అద్భుతమైనటువంటి ఆనందాన్ని సుఖంగాను జీవిస్తూ ఉన్నాయి. ఈ ఇక మీదట ఈయనకి చాలా కోపం వచ్చింది. వాలి చేసినటువంటి ఈ పని వల్ల ఆయన వాలి సైన్యాన్ని కూడా విడిచిపెట్టలేదు. ఇకపోయి ఇప్పుడు ఇంతవరకు కూడా మీరంతా కూడా ఈ వానరులందరూ వాలి తాలూకు సైన్యం అంతా కూడా నా యొక్క చెట్లనన్నింటినీ కూడా కొమ్మల్ని విరవడము, పువ్వుల్ని తెంపడము, కాయల్ని రాల్చడము ఇలా ఎన్నో చేశారు మీరు ఇంతవరకు. అయినప్పటికీ సహించాను. కానీ ఇక మీదట ఎవరైతే ఈ ఈ ఈ ఈ వాలికి సంబంధించినటువంటి సైన్యం ఎవరు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కొన్ని వేల సంవత్సరాలు రాళ్ల వల్లే శిలల వలె పడి ఉండుగాక అని కూడా నేను శాపమిస్తున్నాను అని ఆ శాపం కూడా ఇచ్చేశారు. ఎప్పుడైతే ఆ శాపాన్ని కూడా విన్నారో వాలి సైన్యం అంతా వానరులందరూ కూడా జాలిగా తోకలు పైకి తేల్చుకుని కాళ్ల మీద కాళ్ళు పెట్టుకుని నిట్టూరుస్తూ వాలి వద్దకు వచ్చారు. వాలి వద్దకు వచ్చేసరికి, ఏం మీరంతా కూడా మతంగ మహర్షి ఆశ్రమంలో ఉండేవారు కదా, మీకు వచ్చినటువంటి లోటు ఏమిటి, ఏమైనా ఆపద ఏమైనా వచ్చిందా, ఏమిటి జరిగినటువంటి ఆపద, వచ్చినటువంటి ఆపద ఏమిటి అని అడిగితే మతంగ మహర్షి చేపెట్టినటువంటి శాపాన్ని వారికి తెలియజేయడం జరిగింది. ఎందుకైనా మంచిది, మతంగ మహర్షితోటి పెట్టుకోవడం తప్పు అనుకుని వాలి వెంటనే మతంగ మహర్షి వద్దకు వస్తాడు. ఇంకా శాప ప్రభావానికి సమయం ఉండడం చేత, శాపం అమలు జరిగే సమయం ఉండడం చేత వచ్చినప్పటికీ కూడా వాలి ఎన్ని రకాలుగాను క్షమించమని ప్రాధేయపడినా కూడా ఆయన అన్యమనస్కంగా ఆయన అంగీకరించకుండా ఆయన ఆశ్రమంలోకి వెళ్ళి తలుపు వేసేసుకుంటారు. ఆ తర్వాత ఇంక వాళ్ళకి శాప ప్రభావం ప్రారంభం అవుతుందని భయపడిపోయి అక్కడి నుంచి కిష్కింధా పట్టణానికి వస్తాడు. అది లగాయతూ అసలు మతంగ మహర్షి ఆశ్రమానికి రావడం కాదు కదా, ఆ ఆశ్రమాన్ని కన్నెత్తి చూడడానికి కూడా, కళ్ళతో చూడడానికి కూడా ఇష్టపడరు అని చెప్పి మహర్షి రాస్తారు. వాల్మీకి మహర్షి రాయడం జరుగుతుంది. కనీసం కన్నెత్తి కూడా చూడడానికి కూడా రారు, కాబట్టి నేను ఇక్కడ ఉంటున్నాను అంటాడు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి వాలి యొక్క బలపరాక్రమాలను తెలియజేసే దాంట్లో దుందుభి ఎంత బలవంతుడో, ఎంత దూరం విసిరాడో, ఎంత అక్కడి నుంచి ఎలా చంపాడో ఈ యొక్క వృత్తాంతంలో చెప్పడం జరిగింది. ధన్యవాదాలతో మీ శివ PADULLAPARTHI.